నమస్తే, welcome to VTV న్యూస్కి స్వాగతం. సాయం చేయాలంటే సంకల్పం ఉండాలి, ప్రజల కష్టాల్లో కలిసిపోయే మనసు ఉండాలి. దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు, కష్టకాలంలో ప్రజలకు అండగా ప్రతి ఇంటి బిడ్డగా ధైర్యాన్ని ఇచ్చిన దమ్మున్న నాయకుడు మా ప్రియతమ నాయకులు చీపురుపల్లి శాసనసభ్యులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇట్లు మీ టీడీపీ కంటెస్టింగ్ సర్పంచ్ బాసి గోవిందరెడ్డి.
జనంకు నువ్వు ఆశ,
జనమేమో నీ శ్వాస,
ప్రజలకు నువ్వు ధీమా,
ప్రజలకే నీ ప్రేమ.
జనంకు నువ్వు ఆశ,
జనమేమో నీ శ్వాస,
ప్రజలకు నువ్వు ధీమా,
ప్రజలకే నీ ప్రేమ.
బుల్లెట్టు వేగం నీది, నీకింక ఎదురేది, నిలువెత్తు ధైర్యం నీది, నిన్నెవరు పరిచేది. లేబర్ మనిషివి, రైతు ఉనికివి, క్లాసు మాసువి, నువ్వు సర్కార్ పేదల అండవు, పెద్ద అండవు నువ్వే బాబా.